డ్రైనేజీలు తీసుకెళ్లి కాలువలోకి దోసేస్తుంటారు అక్కడ. ఇవి ఏళ్ల తరబడి చూసాం చిన్నప్పటి నుంచి.
హ్మ్.
అట్లాంటిది అటల్ బిహారీ వాజ్పేయి వచ్చాక గ్రామీణ సడక్ యోజన, ఉపాధి హామీ పథకం, ఈ రెండు ఆయన హయాంలో ప్రారంభించినటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గ్రామీణ సడక్ యోజన కింద గ్రామీణ రోడ్లని వేయడం, దానికి కేంద్ర ప్రభుత్వం 70 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 30 రూపాయలు పెట్టుకోవాలి.
హ్మ్. అవును.
రాష్ట్ర ప్రభుత్వం తెలివిగా ఏం చేస్తుంది, ఉపాధి హామీ లెక్కకి చూపెడుతుంది, ఈ కూలీలతో ఆ పని చేయించేస్తుంది, మళ్ళీ అడిషనల్ డబ్బులు తింటుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆట నడుస్తుంది.
హ్మ్.
కానీ మనకి వాళ్ళు 30 తిన్నా 70 రోడ్లు వచ్చింది ఇక్కడ.
హ్మ్.
ఆ తర్వాత ఇవాళ చూస్తే ప్రతి గ్రామంలో కూడా రోడ్లు ఉన్నాయి కదా, చాలా రోడ్లు ఉన్నాయి, తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు.
హ్మ్.
అట్లాగే మోడీ వచ్చిన తర్వాత మరుగుదొడ్లు, అంతకుముందు మరుగుదొడ్లు అంటే బాగా గుర్తు, చెంబులు పట్టుకుని వెళ్ళేవాళ్ళు ఊరు బయటికి.
హ్మ్. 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 హ్మ్.
లేడీస్ అయితే తెల్లారుజామున 4ంటికి లేచేసి వెళ్ళిపోయేవాళ్ళు. పాప వాళ్ళ జీవితం నరకం అనమాట.
హ్మ్. హ్మ్.
దానికి వెళ్ళాలంటే కనుక, ఈవెన్ పాస్కి వెళ్ళాలంటే కూడా నరకం, ఊరి చివరికి వెళ్ళి రావాల్సిందే.
హ్మ్. హ్మ్.
సరదాగా మాట్లాడుకున్నట్టు వెళ్ళి అక్కడికి వెళ్ళి రావడం.
హ్మ్.
ఆ టైంలో మగాళ్ళు రోడ్ల మీద ఉంటే కొంచెం తలకాయ ఉంచుకుని పోతా ఉంటారు.
హ్మ్.
అదొక నరకం అనుభవించేవాళ్ళు పల్లెటూళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇచ్చాడు కదా ఆయన వచ్చిన తర్వాత, మోడీ వచ్చిన తర్వాత.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే హైవేస్ విపరీతంగా విస్తరిస్తున్నాడు కదా.
హ్మ్.
అలాగే ఇవే కాకుండా రైల్వే లైన్లు కొత్తగా పెడుతున్నారు కదా. అలాగే గిరిజన ప్రాంతాల రోడ్లు ప్రధాన కాన్సన్ట్రేషన్ మోడీ వచ్చాక జరిగింది అది. ఎందుకంటే మావోయిజానికి కారణం ఏంటంటే మౌలిక వస్తువులు అడవులకు వెళ్ళకపోవడం.
హ్మ్.
అడవుల్లో ఎప్పుడైతే మౌలిక వస్తువులు కల్పిస్తారో, రోడ్లు, ఈ రవాణా సదుపాయం వస్తుందో ఆటోమేటిక్గా డెవలప్మెంట్ వైపు పరుగులు పెడుతుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రాంతాలని అనుసంధానం మిగతా ప్రాంతాలు అది చేసుకొస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవి అదృష్టవశాత్తు మనకి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఆ శాఖ చూస్తుండటం వల్ల.